హాయ్ అండి, మా అత్తగారు అయితే ఇప్పుడు వచ్చారన్నమాట. ఈవినింగ్ అయితే ఐదు నలభై అవుతుంది. ఇప్పుడు టీ తాగేసి ఇప్పుడు అయితే బజ్జీలు తెప్పించుకున్నాను. వర్షం అయితే ఫుల్గా పడుతుంది. వర్షం వచ్చి చూసారా, పొద్దు నుంచి ఇలాగే పడుతుంది, చిటుకు చిటుకు మళ్ళీ అస్సలు తెరిపివ్వలేదండి. అలాగని పెద్ద వర్షం గుర్తులో చిన్న చిన్న చినుకులే పడుతున్నాయి. ఇలా వర్షానికి అయితే మిరపకాయ బజ్జీలు తింటే ఉంటుంది అన్నట్టు అయితే నేనైతే మిరపకాయ బజ్జీలు తెప్పించుకున్నాను మా అత్తగారితో అయితే కనుకండి. వస్తూ వస్తూ ఆయిల్ బాటిలోనే ఇవాళ ఇడ్లీ వేద్దాం అనుకున్నాను, ఇడ్లీ కోసమే తెప్పించుకున్న మాట అయితే కనుక. ఏం వేశారు
ఇగో అన్నీ చేశాను. నిమ్మకాయ
అయితే అరటికాయ బజ్జీ అండి, అరటికాయ కాదు మిరపకాయ బజ్జీ.
అటు కాదు, మిరకాయ
ఇవి ఇవి వచ్చేసి అరటికాయ బజ్జీలు అన్నమాట.
ఇక అటుకాయ
ఈ వర్షానికి తింటుంటే ఇలాంటివి తింటే భలే ఉంటుంది. ఇంటి దగ్గర వేసుకోవచ్చు కానీ నాకైతే ఇంక వేసుకోబుద్ధి కాలేదు, ఎందుకంటే నిన్నటిదాకా అయ్యి పనులు చేస్తున్నాను. ఇంక ఏదైతే రెస్ట్ తీసుకుందాం అనుకున్నమాట. అందుకే మిరపకాయ బజ్జీలు గట్రా ఏమి వేద్దాం అనుకోలేదండి. ఒక్కదాని కోసం ఎందుకు, మా ఆయన గారు డ్యూటీకి వెళ్ళారు, ఇంకా అలాంటప్పుడు నేను ఒక్కదానే తినాలి కదా అని చెప్పి వేసుకోవట్లేదు అనమాట ఇవాళ అయితే కనుకండి. మీరైతే ఈ వర్షానికి అయితే ఏమై ఏం తింటారు కామెంట్ సెక్షన్ చెప్పండి. మేమైతే మిరపకాయ బజ్జీలు వేడి వేడిగా ఉంటే నాకు భలే ఇష్టం. దీంట్లో అయితే ఉప్పు కారం అన్నీ వేసి మిరగాయలు వేసి నిమ్మకాయ పిండి ఉంది, సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి. ఓకే అండి, మా మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి,
లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్జెక్ట్ చేసుకోండి.
బాయ్ బాయ్. మా అమ్మాయి ముందు చెప్పింది చిట్టి తల్లి కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye bye.
Okay, bye bye.
Bye bye.